హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మా Little Chef రిన్వి వంట చేసిందనమాట. అదేంటంటే చికెన్ కర్రీ చేసింది. మొత్తం ప్రొసీజర్ అంతా కూడా తనే చేసింది. అమ్మ చెప్తుంటే తనైతే చేసిందనమాట. చాలా ఇంట్రెస్ట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుక్ చేస్తూనే ఉంది, కానీ అసలు బయటికి మాత్రం రాలేదు. అంత ఇంట్రెస్ట్గా చేసింది చికెన్ కర్రీ. ఎలా చేసింది ఏంటనేది చూడండి. అండ్ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు రిన్వి కుకింగ్ చేస్తుంటే. ఫుల్ వీడియో అయితే తీయలేకపోయాను. అండ్ ఇక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే పెడతాను చూడండి. అండ్ తర్వాత మేమిద్దరం కూడా ప్లేట్స్లో వేసుకొని చికెన్ కర్రీ అండ్ రైస్ వేసుకొని బాగా తింటూ ఎంజాయ్ చేసామన్నమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి. మొత్తం అది చేస్తూ చక్కగా అటు ఇటు స్టవ్ అంతా కూడా చేసిందనమాట. పసుపు అటు వేయటం, సాల్ట్ అటు వేయటం. తను ఈ చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళకి తెలియదు. సో దాంట్లో వచ్చే ఎంజాయ్మెంటే కోరుకుంటుంది అనమాట రిన్వి అయితే. ఇదిగోండి ఇక్కడ మొత్తం లాస్ట్ వరకు చేసిందనమాట. ఇప్పుడు మేము తినడానికైతే రెడీ అయిపోయాము. Chicken curry and white rice అనమాట. చూడండి, ఎమ్మి ఎమ్మి జ్యూసీ జ్యూసీగా వచ్చింది కర్రీ అయితే, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆబ్వియస్లీ ఇంకా అమ్మ పక్క నుండి చేయించింది కాబట్టి బాగానే చేసింది అనమాట. ఇంకా ఇక్కడ రిన్వీకి చిన్న ప్లేట్ అండ్ దానికి కర్రీ కూడా వేస్తుంది. మనం ఇద్దరం వీడియో తీద్దామని అనుకొని ఇద్దరం తినే వీడియో కూడా పెట్టామన్నమాట. యాక్చువల్గా మేమైతే అరిటాకులో భోజనం చేయాలని నాకు రిన్వికి ఎప్పటి నుంచో కోరిక, కానీ ఎప్పుడు అరిటాకు దొరకట్లేదు. నెక్స్ట్ టైం డెఫినెట్గా మేము ఇద్దరం చేస్తాం వీడియో. ఇక్కడైతే వేడి వేడి అన్నము అట్లానే చికెన్ కర్రీ వేసుకొని కొంచెం ఆనియన్ లెమన్ వేసుకొని తినేస్తున్నాం అనమాట. ఈరోజు మీ లంచ్ ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మాదైతే రెగ్యులర్గా ఇదే అయిపోతుంది, చికెనే. మేము మటన్ అయితే తినమన్నమాట. ఫిష్ అస్సలు ఫిష్ అనేది ఎలా ఉండదు కూడా. నేనన్నా మా అమ్మకైతే రాదు, నేనన్నా నేర్చుకొని తినాలి, వండుకోవాలి, తినాలని అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ టైం నేను కూడా ఫిష్ కర్రీ చేసి అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ కాలిపోతుంది, వేడివేడిగా ఉంది, అప్పుడే తీసుకొచ్చిన కర్రీ కదా. ఇదిగోండి ఇద్దరం చక్కగా ప్లేట్స్లో వేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ వేడి వేడి రైస్ చికెన్ కర్రీ లాగిచ్చేసామన్నమాట.
మా రిన్వికి చాలా బాగా చేసావని అంటుంటే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంది. చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. అయితే అంటే మ్యాక్సిమం తను చేయటం అంటే ఇంకా మా అమ్మ చేసినట్టే కదా, చాలా బాగా చేసింది అనమాట. ఈరోజు మీ లంచ్ ఏంటనేది నాకు కామెంట్ చేయండి డెఫినెట్గా. అండ్ నెక్స్ట్ చూసారు కదా మా Little Chef చేసిన కర్రీ. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.